సిక్కోలులో మోంథా తుఫాన్ ప్రభావంతో వర్షాలు కురుస్తున్నాయి. తుఫాన్ రైతులను అతలాకుతలం చేసింది. ఒరిస్సాలో వర్షాలు పడ్డంతో బహుదా నదికి వరద ముప్పు పొంచి ఉందని అధికారులు తెలుపుతున్నారు. ఆ ప్రాంతవాసులందరూ సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రస్తుతం జిల్లాలో తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది అనే వివరాలు మనకు వరప్రసాద్ అందిస్తారు Srikakulam నుంచి.
మోంథా తుఫాను తాలూకా ఎఫెక్ట్ Srikakulam జిల్లాలో మాత్రం భారీగానే కనిపించింది. ముఖ్యంగా చూసుకునేసరికి ఈ తుఫాను ప్రభావంతో రాత్రి కురిసిన వర్షం గాలులతోటి ఉరుములు మెరుపులతో మాత్రం సిక్కోలు వాసులు మాత్రం బెంబేలెత్తిపోయారో మాత్రం చెప్పొచ్చు. రాత్రి కురిసిన ఆ వర్షంతో చాలా కాలనీలు నీట మునిగాయి. ఇప్పటికి కూడా వర్ష సూచన మాత్రం ఇంకా ఉన్నదని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో రైతాంగం అటు యంత్రాంగం కూడా అప్రమత్తమై ఉన్నది. ముఖ్యంగా ఈ వర్షం కురిసిన దీంతో నాగావళి వంశధారకి ఉధృతంగా వరద వచ్చే అవకాశాలు ఉన్నాయని మాత్రం తెలుస్తుంది. ప్రస్తుతానికి స్థిరంగా ఉన్నా సరే రాబోయే మరొక 10-6 గంటల్లోని వరద నీరు వచ్చే అవకాశాలు ఉన్నాయని మాత్రం తెలుస్తుంది. ముఖ్యంగా అదేవిధంగా చూసుకునే సరే బాహుదా నదికి మాత్రం ఒరిస్సాలో ఉన్న గంజాం జిల్లాలో ఉన్న బగలహట్టి రిజర్వాయర్ వదలడంతో ఒక్కసారిగా 51,000 క్యూసెక్లు వాటర్ రావడంతో ఆ ప్రాంతం అంతా జలమయమయ్యాయి. అదేవిధంగా చూసుకునే సరే ఇచ్చాపురం నియోజకవర్గంలోని ఇన్నీసుపేట, అలాగే లద్దపుట్ట, ఈ రత్తకన్న ఈ ప్రాంతాలన్నీ దగ్గర దగ్గర 15 గ్రామాలు నీట మునిగి వరద నీటిలోని మాత్రం ఉన్నాయని మాత్రం చెప్తున్నారు. చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ వరద నీటి ముంచడంతో వాళ్ళందరూ ఇళ్లకే పరిమితమయ్యారని మాత్రం తెలుస్తుంది. అదేవిధంగా చూసుకునేసరికి పెద్దగనగలపేట వద్ద సముద్ర కోత గురవడంతో పలు చోట్ల చెట్లు నేలకొరిగాయి. మిలియాపుట్టి, కవిటి ప్రాంతాల్లోని పురిలు మాత్రం నేలమట్టమయ్యాయని తెలుస్తుంది. జిల్లాలో వెళ్లే రైళ్లు కూడా ఈ రోజు కూడా రద్దు చేయడంతో ఒక్కసారిగా ప్రయాణికులు మాత్రం ఇబ్బంది పడ్డారని మాత్రం చెప్పొచ్చు. అలాగే గొట్టా బ్యారేజ్ వద్ద వంశధార ఇన్ఫ్లో చూసుకునేసరికి 16,500 క్యూసెక్లు ఇన్ఫ్లో ఉంది. అలాగే అవుట్ఫ్లో కూడా 14,500 విడిచిపెడుతున్నారు. అదే విధంగా చూసుకునే బాహుదా నదికి మాత్రం ఇప్పుడు 55,000 క్యూసెక్ల వరకు వచ్చిందని చెప్పి ఇప్పటికే తెలిసిన తాజా సమాచారం. ముఖ్యంగా నందిగామ, కోటబొమ్మాలి, లావేరు తదితర మండలాల్లోని వరి పంట మాత్రం నేలకొరిగింది. ముఖ్యంగా లావేటిపేట, కేశవరాయపురం, తాళ్లవలస, బొడ్డపాడు, సుభద్రాపురంలోని మాత్రం మొక్కజొన్న పంట మాత్రం పూర్తిగా తడిసిపోయిందని చెప్పి రైతులు లబోదిబోమంటున్నారు. ఓ పక్కన చూసుకునేసరికి బారువా ప్రాంతంలో కూడా భారీగా అలలు ఇప్పటికీ కూడా ఎగిసిపడుతున్నాయని మాత్రం చెప్తున్నారు. ఎవరు కూడా సముద్ర తీర ప్రాంతానికి వెళ్లకుండా అందరూ సురక్షితంగా ఉండాలని చెప్పి మత్స్యకారులు తెలుపుతున్నారు. ఇప్పుడు మనం చూసుకునేసరికి మేఘావృతం కూడా విపరీతంగా.